హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనం కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం అండ్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు డాక్టర్ సతీష్ రెడ్డి గారు, ఆర్థోపెడిక్ సర్జన్. సో ఈ రోజు కామన్ గా ఎదురయ్యే ఆ, సమస్యలు అంటే లైక్ నడుము నొప్పి కానివ్వండి, అటు shoulder pain, neck pain, వీటి గురించి మనం తెలుసుకుని కొన్ని టిప్స్ అడిగే ప్రయత్నం చేద్దాం రండి. సతీష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్.
ఎస్, బాగున్నారా?
బాగున్నానండి.
So thank you so much for your beautiful time. మా కోసం టైం కేటాయించి మీరు మీ సర్జరీస్ అన్ని పక్కన పెట్టి మా కోసం వచ్చారు. Once again thank you so much.
Thank you.
Yes sir. So ఈ జనరేషన్ వాళ్ళు మీకు బాగానే తెలుసుంటది. So old generation and new generation కి చాలా తేడా, అటు ఫుడ్ కానివ్వండి, లైఫ్ స్టైల్ కానివ్వండి, చాలా తేడా ఉంటుంది. So we're here to have some tips from you sir. So అదేంటి అంటే ఎక్కువ నార్మల్గా కూర్చున్నా నుంచున్నా చాలా మంది నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి లేదా షోల్డర్ పెయిన్ ప్రతి ఒక అరగంటకు ఒకసారి అంటూనే అని మేము వింటూనే మాట అది. సో ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటి, ఎటువంటి టిప్స్ తీసుకోవాలంటారు?
అంటే మనకు ఈ రోజుల్లో పేషెంట్స్ కూడా ఒక రెండు మూడు కేటగిరీ కేటగిరీలుగా మనం విభజించుకోవాల్సి వస్తుంది. ఒకటి యంగ్స్టర్స్.
అవును.
అంటే వీళ్ళు ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు, పది గంటలు, పదకొండు గంటలు కంప్యూటర్ల ముందు కానీ టీవీల ముందు కానీ కంటిన్యూస్గా కూర్చొని ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ అనే దానికి అలవాటు అయిపోతున్నారు. అంటే వాళ్ళ ఎక్సర్సైజ్ అనేది లేదు, న్యూట్రిషన్ మీద ధ్యాస తక్కువ ఉన్నది, ఏది దొరికింది అది తింటము. ఆ విధంగా ఉన్నప్పుడు బాడీకి ఒక ఫిట్నెస్ అనేది లేకుండా పోతుంది.
Mm.
మనిషి అన్నవాడు కంప్యూటర్ ముందు ఎనిమిది పది గంటలు కూర్చునే దానికోసం తయారు చేయబడల. మనం ఒక రెండు గంటల కంటే ఎక్కువసేపు కూర్చుంటే మనం లేసి కదలాలి యాక్చువల్గా.
ఓకే
మా సలహా ఏంటంటే ప్రతి మనిషి కంప్యూటర్ ఉద్యోగం చేసేవాళ్ళు నలభై నిమిషాలకు ఒక్కసారి లేచి ఒక రెండు నిమిషాలన్నా అటు ఇటు తిరగాలి. నేనేం చెప్తుంటానంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ కొలీగ్ తోటి మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారు, చెప్పదలుచుకున్నప్పుడు ఫోన్లో చెప్పడం కన్నా లేచిపోయి అదే మాట చెప్పేసి రండి. చెప్పి వస్తే మీకు ఏమవుతుందంటే ఎక్సర్సైజ్ కదలిక కదలిక వచ్చింది.
రైట్
మీరు చెప్పిన మాటకి ఫోన్లో చెప్పేదానికన్నా నేరులో చెప్తే విలువ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఒక అరగంట ముక్కాలు గంట అవ్వగానే లేచి ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిరగండి. లేదంటే మీ కొలీగ్స్ తోటి ఏదైనా డిస్కస్ చేయాలనుకుంటే వెళ్ళి మాట్లాడి వస్తే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. రెండోది, మనం బాగా వయసు మళ్ళిన వాళ్ళని చూస్తున్నాం నడుము నొప్పులతోటి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఈ పాత రోజుల కంటే మనం ఎక్కువ రోజులు బతుకుతున్నాము, మన లైఫ్ స్పాన్స్ పెరిగినాయి. ఎస్పెషల్లీ లేడీస్లో మన సాంప్రదాయం ప్రకారం వయసు తక్కువ ఉన్నప్పుడు గేమ్స్ ఆడాలని కానీ వాళ్ళకి కొన్ని ఎక్సర్సైజెస్ చేయాలని కానీ అది మన కల్చర్లో లేదు.
లేదు.
సో వయసు పెరిగిన తర్వాత ఆస్టియోపోరోసిస్ అనేది లేడీస్లో చాలా కామన్గా వస్తుంది. హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల, ఎక్సర్సైజ్ లేకపోయిన దానివల్ల ఈ ఆస్టియోపోరోసిస్ వచ్చిన తర్వాత బ్యాక్ పెయిన్ అనేది చాలా common. One of the major regions అంటే బాడీలో మూడు రీజన్స్లో ఆస్టియోపోరోసిస్ ఎక్కువగా మనం గుర్తించవచ్చు: వెన్నెముక, తొంటి, రిస్ట్ జాయింట్.
ఎక్కువ వెన్నెముకలు వెన్నెముకలో ఎట్లా ఉంటుందంటే మనకు సైలెంట్ ఫ్రాక్చర్స్ అంటాం. ఏం దెబ్బ తగలదు, ఏం తగలదు, అయినా కూడా ఎముకలు బాగా పెళుసుగా మారిన దానివల్ల ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి, దానివల్ల నొప్పులు వస్తూ ఉంటాయి.
ఓ
సో ఇది లేడీస్ ఏంటంటే ఇరవైలో ముప్పైలో తీసుకుంటే జాగ్రత్త, అరవైలో డెబ్బైలో వాళ్ళకి లాభపడుతుంది.
హెల్తీగా ఉండొచ్చు. ఓకే.
ఇప్పుడు నుంచి మొదలు పెట్టాలా, అది అవగాహన లేక చాలా మంది అక్కడ దెబ్బతింటుంటారు. మూడోది కొంచెం మనకు ఉంటది కానీ ప్రతి ఒక్కళ్ళకి మనిషి అన్న తర్వాత వయసు పెరిగే కొద్ది కొద్ది గొప్ప అరుగుదల ఉంటుంది. ఆ అరుగుదల వల్ల స్టిఫ్నెస్ ఉంటుంది. ఎక్కువసేపు కూర్చొని లేస్తే కొద్దిగా నొప్పులు ఉంటాయి, కొద్దిగా నడిస్తే మళ్ళీ అది తగ్గుతూ ఉంటుంది. అటువంటి వాటికి మనం పొద్దున్నే లేచి ఎంతో కొంత వ్యాయామం అనేది చేయాలి. వాకింగ్ అనేది బెస్ట్ వ్యాయామం. ఈరోజు అన్ని వ్యాధులకి పనికొస్తుంది. వాకింగ్ వల్ల నష్టపోయిన మనిషి లేడు.
ఓ
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, షుగరు, బీపీ ఏదైనా చెప్పండి, అన్నిటికీ వాకింగ్ అనేది ఒక సర్వరోగ నివారణి లాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ ఈ వాకింగ్ అనేది అందరూ చేస్తే మంచిదని నా అభిప్రాయం.
రైట్ సార్, వాకింగ్ అన్నారు కదా, ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలా మంది హెవీ ఒబేసిటీకి గురవుతున్నారు. సో చాలా మంది, కొంతమంది మీరు వాకింగ్ చేయాలి అంటారు, కొంతమంది వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు వాకింగ్ చేయొద్దు అంటారు. అసలు ఎవరి మాటలు నమ్మాలంటారు?
వాకింగ్ చేసిన దానివల్ల నష్టపోయిన మనిషి అనేవాళ్ళు లేరండి, ఉండరండి. మీరు బరువు ఎక్కువ ఉండనియండి, తక్కువ ఉండనియండి, ఏదైనా ఉండనియండి, నష్టం లేదు. కానీ ఈ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు మొదటి దశలో అంటే ఇప్పుడిప్పుడే వాకింగ్ అలవాటు చేసుకొని ఇప్పుడే స్టార్ట్ చేసినప్పుడు ఆ మోకాళ్ళ నొప్పులు కొంచెం పెరగడము, యాంకిల్ నొప్పులు కొంచెం పెరగడము, ఆ బరువు మన మీద పడినప్పుడు కొంచెం కొద్ది గొప్ప నొప్పులు పెరుగుతాయి.
పడుతున్నప్పుడు నొప్పి వస్తుంది. అవును.
కానీ దానికి మనకు దానికి విరుగుడేంటి? బరువు తగ్గాల. తగ్గడానికి డైట్తో పాటు ఎక్సర్సైజ్ ఉంటేనే అది ఒక పర్మనెంట్ సొల్యూషన్.
ఎస్,
ఒక డైటింగ్ మాత్రం చేసి కొద్ది రోజులు వదిలేస్తే మళ్ళీ రీబౌండ్ వెయిట్ గెయిన్ అనేది వచ్చేస్తుంది.
అయితాం. అవును.
సో ఈ మసిల్ స్ట్రెంగ్థనింగ్ చేసుకుంటూ వాకింగ్ చేసుకుంటూ కొద్దో గొప్ప బరువు తగ్గడం మొదలుపెట్టిన తర్వాత ఒక రెండు మూడు కిలోలు తగ్గిన తర్వాత వాళ్ళకే ఆ తేలిక అనేది తెలుస్తుంది.
ఇన్స్పిరేషన్ వచ్చేస్తుంది. అవును.
ఆ తేలిక తెలిసిన తర్వాత వాళ్ళని ఎవరు ఆపలేరు. ఆ first three to six months మనం వాళ్ళకి ఎంకరేజ్ చేసి మనం వాళ్ళకి చేయూతనిచ్చి మీరు చెయ్యండి, మీకు నష్టం లేదు అని చెప్తే దాని తర్వాత ఎవరు ఆపరు. ఈ ఫస్ట్ త్రీ మంత్స్ కోసమే మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి మనం.
సో అండ్ ఈ యూత్ ఎవరైతే ఉన్నారో కొంతమంది జిమ్ అండ్ వర్కౌట్స్ కూడా వెళ్తున్నారు కదా సార్, కొంతమందికి ఒక అపోహ, వెయిట్స్ ఎత్తకూడదు అని ఒక అపోహ కూడా ఉంటుంది. So is that correct?
ఇప్పుడు వెయిట్స్ ఎత్తిన దానివల్ల మసిల్ బల్క్ అనేది వచ్చింది అంటే అది మగవాళ్ళల్లో చాలా ఈజీగా వస్తుంది. అది బాడీలో టెస్టోస్టెరోన్ ఉన్నదాని వల్ల అది వాళ్ళకి అలా మారుతుంది.
వాళ్ళకి అలా మారుతుంది బాడీ.
ఆడవాళ్ళకి మసిల్ బల్క్ రావడం అనేది అంత ఈజీ కాదు. మీరు యాక్చువల్గా సంవత్సరాలు కష్టపడితే కానీ మసిల్ బల్క్ అనేది రాదు. సో మీరు రొటీన్గా చేస్తున్న బరువు వల్ల, వెయిట్ ట్రైనింగ్ వల్ల బరువు తగ్గుతారు, బాడీ అనేది ఒక్కోసారి ఆ షేప్ మారుతుంది తప్ప బల్క్ అవ్వడం అనేది ప్రాక్టికలీ కష్టం లేడీస్లో, అది మీరు కావాలని చేసుకుంటే తప్ప. సో వెయిట్ ట్రైనింగ్ చేయకూడదు అనేది ఒక పెద్ద అపోహ, అదొక మిత్తు.
అపోహ.
ఎవరైనా చేయొచ్చు, ఆడ మగ ఎవరైనా చేయొచ్చు.
Right sir. So in this generation మీరు ఎక్కువగా ఏం అబ్జర్వ్ చేశారు? లైక్ యంగ్ ఏజ్ నుంచి ఈ మధ్య చాలా మంది నడుము నొప్పి, ఈ మెడ పట్టేయడం, షోల్డర్ పెయిన్స్ వంటి కారణాలతో వస్తున్నారు. So is this lack of food or lack of life style? ఈ లైఫ్ స్టైల్ వల్ల అంటారా?
ఒకటైతే ఉందండి, మన దేశంలో ప్రస్తుతానికి మీరు చూస్తే స్పోర్ట్స్ అంటే రిక్రియేషనల్ స్పోర్ట్స్లో జనాలు ఎక్కువ చేరుతున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ten years fifteen years back మీరు పార్క్కి వెళ్తే ఒక ఇద్దరు ముగ్గురు జాగింగ్ చేస్తూ వాకింగ్ చేస్తూ కనపడేవాళ్ళు ఈ రోజుల్లో చూస్తే కొన్ని యాభై వంద మంది మీకు కనపడుతున్నారు.
వేల అవును, ఉన్నారు. అవును.
కానీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోతున్నాం మనం. అంటే చేస్తే మంచిగా చేసుకుంటున్నారు, చేయకపోతే అసలేం చేయకుండా తయారవుతున్నాం. మన మధ్య రకంగా ఉండేవాళ్ళు తక్కువ మంది అవుతున్నారు. ఎప్పుడు చూసినా కంప్యూటర్ ముందు కూర్చోనో లేకపోతే ఫోన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా పట్టుకొని ఎంతసేపు ఫోన్ చూస్తే మెడ నొప్పి వస్తుంది కానీ ఇంకేం రాదు కదా. సో మనకు ఆ స్క్రీన్ టైం అనేది బాగా పెరిగిపోయింది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్క్రీన్ టైం బాగా పెరిగేటప్పటికి ఆ పోస్చర్ అనేది తప్పుతుంది.
దెబ్బతింటుంది. అవును.
పోస్చర్ తప్పినప్పుడు మనకు గ్యారంటీగా నొప్పులు అనేవి వస్తాయి. మనం స్క్రీన్ టైం తగ్గించుకోవాలి. దాన్ని మనకు మనసులో ఒక అవగాహన ఉండాలి, ఓహో ఇది నేను చేస్తున్నాను, ఇది నాకు తప్పు అని. ఎక్సర్సైజ్ చేసుకోవాలి, మెడ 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 కానీ వీపు కానీ కండరాలు మనం బలపరుచుకోవాలి. అది వర్క్ ప్లేస్లో కూడా యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ మెనీ కం కంపెనీస్లో చూస్తే ల్యాప్టాప్స్ ఇస్తారు పని చేయడానికి.
అవును అవును.
ల్యాప్టాప్ వల్ల అడ్వాంటేజ్ ఏంది, you can carry the work home, అంతే తప్ప ఇంకేం లేదు. యాక్చువల్గా పని చేసేవాడికి ల్యాప్టాప్లో పని చేయడం కష్టము నష్టము రెండు కూడా.
రెండు
డెస్క్టాప్ ఉండాలి, అప్పుడే నీ ఎర్గనామిక్ పోస్చర్ అనేది మెయింటైన్ అవుతుంది. లాస్ట్ ల్యాప్టాప్ మీద గంటల తరబడి పని చేయడానికి అది తయారు చేయబడలా, మొబిలిటీ కోసం తయారు చేయబడింది. అందుకని డెస్క్టాప్ పెట్టుకోవాలి. లేకపోతే నువ్వు నీ నీ వర్క్ కండిషన్ ఎట్లా మార్చుకోవాలంటే నీ పోస్చర్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు కూర్చున్నాం అనుకోండి, మనం ఇట్లా కుర్చీలో కూర్చుంటే తొంటి నైంటీ డిగ్రీస్ బెండ్ కావాలి, మోకాలు నైంటీ డిగ్రీస్ బెండ్ కావాలి, మన పాదాలు రెండు నేల మీద మంచిగా ఆనాలి, చేతులు ఫ్రీగా షోల్డర్స్ ఫ్రీగా కిందకు ఉండాలి, ఎల్బోస్ మళ్ళీ నైంటీ డిగ్రీస్ బెండ్ కావాలి, రెండు చేతులు ఇట్లా ఉండాలి, మానిటర్ ఏమో మనకు టెన్ Degrees కిందకు చూడాలి.
Straight to head. Oh
ఈ పొజిషన్ మెయింటైన్ చేసుకుంటే మీరు ఎక్కువ సేవ్ చేయగలుగుతారు. ఈ పొజిషన్ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువైంది, చాలామంది బెడ్ మీద కూర్చొని లేకపోతే బెడ్ మీద పండుకొని ల్యాప్టాప్ కింద పెట్టుకొని లేకపోతే వంకరగా కూర్చొని ఇది కూడా చేస్తున్నారు. అట్లా చేసేవాళ్ళు ఎక్కువ రోజులు పని చేయలేరు. కొంతమంది మాకు తెలిసి ఈ నొప్పులు తట్టుకోలేక ఉద్యోగాలు మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్ డాక్టర్ గారు, మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఐదర్ ఉమెన్ ఆర్ మేల్ ఇద్దరిలో కానివ్వండి, ఒక స్పైన్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది, నడుము నొప్పి వస్తుంది, తరచుగా వస్తూనే ఉంది. సో దీనికి కారణం తెలియట్లేదు మనకి, ఇది ఎందుకు వస్తుంది, ఎంతవరకు మనం ఓర్చుకోగలం, అసలు దీనికి కారణం తెలియాలంటే ఏం చేయాలి?
వయసు యంగ్స్టర్స్లో thirties forties forty five fifty వరకు అసలు నడుము నొప్పి అనేది రాకూడదు.
రాకూడదు.
వచ్చింది అంటే దానికి ఏదో కారణం ఉంటుంది.
బా
డాక్టర్ని సంప్రదించండి, తెలుసుకోండి, దానికి విరుగుడేంటో ఉపయోగించండి. చాలాసార్లు ఏమైందంటే డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ అని చెప్తాం, టెంపరీగా మందులు ఇస్తాం, మందులు వేసుకుంటారు, ఎక్సర్సైజ్ చేయరు.
అవును.
చేయాల్సింది ఎక్సర్సైజ్, మందులు మర్చిపోతే పర్వాలేదు.
<laughs> బాగుంది ఇది.
ఓకే, సో ఇది మనకు అవసరమైనది వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. చెప్పినప్పుడు నేను చాలాసార్లు చెప్తుంటా పేషెంట్కి, చూడండి మీరు మందులు వేసుకోవడం మర్చిపోయినా పర్వాలేదండి, కానీ ఎక్సర్సైజ్ మాత్రం మర్చిపోకండి. ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం వాళ్ళకి అర్థమయ్యి చేస్తే బాగుంటుంది వాళ్ళకి కూడా. మన మాట వినలేదనుకోండి మనం ఏం చేయలేం. సో ఇది ఈ యంగ్స్టర్స్లో చేయాల్సిన విషయం. పెద్దవాళ్ళకంటారా కారణం వేరు ఉంటుంది, ఆ వేరు కారణానికి మనం వేరే ట్రీట్మెంట్ చెప్తాం, కారణాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
రైట్.
నెగ్లెక్ట్ చేయకుండా అవసరమైనప్పుడు ఒక నాలుగైదు రోజులు, ఒక వారం రోజులు ఏదో బరువు లేపాము, కొంచెం పెయిన్ వచ్చింది, జర్నీ చేసాం, కొంచెం పెయిన్ వచ్చింది, ఓకే, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేస్తారు.
ఓకే.
ఒక వన్ వీక్ అయింది పెయిన్ తగ్గలేదనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని ఎందుకు వస్తుందో తెలుసుకుంటే దానికి తగినట్టు మనం ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు.
సో దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే అది డిస్క్ రీప్లేస్మెంట్ వరకు వెళ్ళొచ్చు.
చేయొచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.